మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మహాకృప ఆశీర్వాదము ఈ ఉదయకాలమందు వసంతవాడ గ్రామాన్ని ప్రేమించి నడిపించిన దేవదేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము, యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనము లేఖన భాగములో మూలపాఠముగా చదువుకుందాం. పేజీ నంబర్ నాలుగు వందల నలభై నాలుగు. యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరో వచనం. వాడు దేవునిని బ్రతిమాలుకుని ఎడల ఆయన వానిని కటాక్షించును. చాలు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే యోబు గ్రంథము యోబు గ్రంథమును గనక బైబిల్ గ్రంథములో దేవుడు లిఖించకపోతే సేవ చేసే సేవకులు కానివ్వండి, దేవుణ్ణి నమ్మే భక్తులు కానివ్వండి, శ్రమల్లో ఉన్నవారే కానివ్వండి, ఈ పాటికి చాలా మంది చనిపోయేవారంట. ఎందుకు అని అంటే మా కష్టాలే ఎక్కువ, మేమే దేవుని కోసం గొప్పగా కష్టపడ్డాం అని ఎవరికి వారు సొంత నిర్ణయాలు తీసుకుని మేమే గొప్ప కష్టపడ్డాము, శ్రమపడ్డాము, భక్తులము అనుకునేవారు. అయితే బైబిల్ గ్రంథములో ఒక్కసారి కష్టాల్లో ఉన్నవారు యోబు గ్రంథాన్ని కనుక చదివిన వారు తర్వాత చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, అసలు యోబు ముందు మేము ఎందుకు పనిచేయం, ఆయన కష్టాల ముందు మా కష్టాలు ఏ పాటివి? అసలు దేవునికి ఆ యోబు గ్రంథములో యోబు గారికి కష్టాలు రావడానికి గల కారణం ఏంటంటే దేవుడు పరీక్షించాడు. ఏమేమి తప్పు చేయలేదు, పాపం చేయలేదు, చేయకూడని కార్యక్రమాలు ఏమీ చేయలేదు. ఒకానొక సమయమున దేవుడు సభాపర్వతం మీద దేవదూతలతో కలిసి సభను ఏర్పాటు చేస్తే ఆ సభలోనికి సాతానుడు వచ్చాడు. సాతానా, నీవు ఎక్కడి నుంచి వచ్చావు అని దేవుడు అడిగితే, భూమి మీద నుంచి అటు ఇటు తిరుగుతూ వచ్చాను ప్రభువా అన్న. అయితే నా భక్తుడైన యోబును చూసావా, ఎంత యథార్థవంతుడో, లోపము లేనివాడో, పాపము లేనివాడో అని చెబుతూ ఉంటే, ఆ చెప్పేవులే ప్రభువా, అవన్నీ చేయడానికి ఆయనకైనా కష్టాలు ఉన్నాయా అని అడిగిందంట. ఆయన కావాల్సిన డబ్బు ఉంది, కావాల్సిన ఆరోగ్యం ఉంది, కావాల్సిన భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు అని దేవుడి దగ్గర వరుసగా చెప్తా ఉంటే దేవుడు అన్నాడు, సరే దేన్ని బట్టి భక్తి చేస్తున్నాడు అని నువ్వు అంటున్నావో వాటన్నిటిని తీసివేయి అన్నాడట. వెళ్ళింది, ఒక్కరోజు ఆస్తి పోగొట్టింది.
రెండవ రోజు లేదా ఆ రోజే తన బిడ్డలను పోగొట్టింది. మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చిన సాతానుడు ఈసారి రో ఆరోగ్యాన్ని కూడా తీసివేస్తానని రోగాష్టి పాలు అంటే రాచిపుండును ఒళ్ళంతా కూడా కురుపులు రాచిపుండు ఏర్పాటు చేసింది. కట్టుకున్న భార్య కూడా చచ్చిపోరాదా అన్నట్లుగా దేవుణ్ణి తిట్టి అన్నట్లుగా మాట్లాడిన బైబిల్ సెలవిస్తుంది, ఎన్ని పోయినా దేవుణ్ణి ఒక మాట అనలేదు, ఎన్నన్నా తన భార్యని ఆయన తిట్టలేదంట. స్నేహితులు కూడా యోబు గారిని చూచి గుర్తుపట్టలేక ఏడు రోజులు ఆయన ముందే కూర్చొని అసలు మనోడేనా, మనం రోజు ఉన్న ఏబేనా అనుకుంటూ ఏడు రోజులు అయిందంట వాళ్ళు గుర్తుపట్టడానికి. అలాంటి యోబు గారిని తన ముగ్గురు స్నేహితులు నిందించడం మొదలు పెడతా ఉన్నారు. నలభై అధ్యాయాల వరకు లేదా చాలాసార్లు ముప్పై రెండు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది అధ్యాయాల వరకు ఇంచుమించు యోబు గురించి స్నేహితులు నిందిస్తుంటే యోబు దానికి ప్రశ్నలు చెబుతూ ఉంటాడు. ఇక్కడ కూడా మనం చదువుకున్న లేఖన భాగంలో ముప్పై మూడో అధ్యాయములో యోబు గారు మాట్లాడుచున్న మాటలు, ముప్పై మూడో అధ్యాయంలో కొంతమంది వ్యక్తులను పరిచయం చేశాడు. ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని కనపరుస్తూ కష్టాలు వచ్చినాయి అంటున్నారు, వారు ఏమీ చేయకుండా కష్టాలు వస్తాయా? రోగాలు వచ్చినాయి అంటున్నారు, ఊరకనే రోగాలు వస్తాయా? మనిషి పతనవ స్థితిలో ఉన్న కారణాలు ఏంటో ఇంచుమించు ఇరవై రెండు వచనాల వరకు మాట్లాడుకుంటూ వచ్చి, ఇవన్నీ కాదబ్బాయి, మీ కష్టాలు పోవాలా, మీ ఇబ్బందులు పోవాలా, దేవుని కరుణ కటాక్షం రావాలా, మీరు ఒక్క పని చేయండి. ఏం చేయమంటావు అని అడిగితే దేవుణ్ణి బ్రతిమలాడుకోనండి. చెప్పండి, ఏమన్నారట? దేవుణ్ణి బ్రతిమలాడితేనంట. చూడండి, మళ్ళీ చదువుతున్న మాట, వాడు దేవుని బ్రతిమాలుకుని ఎడల ఆయన వానిని కటాక్షించు. నేనైనా కష్టాల్లో ఉన్న మీరైనా, ఇబ్బందుల్లో ఉన్న మీరైనా, వ్యాధుల్లో ఉన్న మీరైనా, సమస్యల్లో ఉన్న మీరైనా, ఏది ఇబ్బంది అనుకుంటున్నావో వారెల్లరూ చేయవలసిన ఒకే ఒక పని, దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. ప్రార్థనకి చాలా పేర్లు ఉన్నాయి. ప్రార్థన, విన్నపము, బ్రతిమలాడుట, గోజులాడుట, అర్థించుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అడుగుట, ఇలాంటి పర్యాయ పదాలు కలిగిన ప్రార్థనకి ఇక్కడ యోబు మరొక పేరు పెట్టాడు, దేవునిని బ్రతిమలాడాలి. చెప్పండి, ప్రార్థన అంటే ఏంటంట? దేవుణ్ణి బ్రతిమలాడుట. అలా దేవుణ్ణి ఎవరైతే అడుగుతారో, బ్రతిమలాడుకుంటారో ఆయన మీదకి దేవుని కటాక్షము వస్తుందంట.
ఈరోజు మన జీవితంలో మందిరానికి అందరూ వస్తున్నాం, అందరం భక్తి చేస్తున్నాం, అందరము దేవుణ్ణి ప్రియమైన దేవుని బిడ్డలారా నమస్కరించి వెళ్తున్నాం. దేవునికి కావలసిన అర్పణ, దేవునికి ఇవ్వాల్సిన సమయం అన్నీ ఇస్తున్నాం. కానీ చేయవలసింది ఏంటి అంటే దేవుడి దగ్గరికి వచ్చిన మనము దేవుణ్ణి అడగాల, బ్రతిమలాడాల. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ప్రసంగించిన ప్రసంగాలలో మూడు రోజులు ఉపవాస కూడికలు పెట్టారు ప్రభువారు కూడా. అందులో అంటాడు కదా, అడుగుడి మీకు దొరుకు, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వారికి దొరుకును, అడుగుతేనే మీకు ఇవ్వబడుతుంది. దేవుణ్ణి అడగాల, దేవుణ్ణి బ్రతిమలాడాలా, దేవుని దగ్గర అర్జించాలా. ప్రియమైన దేవుణ్ణి బిడ్డలారా, ఈరోజు మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఏ ఏ విషయంలో బ్రతిమలాడారు? చాలా మంది భక్తులు దేవుణ్ణి అడిగారు, పొందుకున్నారు. కానీ కొంతమంది భక్తులు అడిగి తెలుసుకొని ప్రభు దగ్గర పొందుకుని, ఇదిగో మీరు కూడా వీటి విషయమే అడగండి అని కొన్ని మాటలు మనం ముందు పెట్టారు. త్వర త్వరగా మాటలు మనము చదువుకుందాం. చూడండి, మొట్టమొదటిగా హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని కనుక మనము తీయగలిగితే, హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము, అతడు దేవతతో సారీ అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతనిని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈ మాట? యాకోబు గురించి. ఇది మీరు ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం తీస్తే యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒక పని చేశాడు. ఏమిటా పని అని అంటే, యాకోబు అన్నను మోసం చేసి దీవెన పొంది ఇరవై ఒక్క సంవత్సరాలు తన మామ అయిన లాబాను ఇంటికాడ ఉండి ఏడు సంవత్సరాలు కొలువు చేసి చిన్నమ్మాయికి బదులు పెద్దమ్మాయిని పొరపాటున పెళ్లి చేసుకొని మా మామగారి మోసం వల్ల మరి ఏడు సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ అతడు ఉండి కొలువు చేసి చిన్న అమ్మాయిని అనగా మనం చూసిన వారి మీద రాహేలును పెళ్లి చేసుకొని మరి ఏడు సంవత్సరాలు పద్నాలుగు మనం చూసిన వారి మీద పదకొండు మంది మగపిల్లలు ఒక ఆడపిల్ల అయిన దీనాను కని ఇలాగ తన జీవితంలో దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ పొందుకొని మామకు తెలియకుండా పారిపోయి వచ్చినప్పటికీ సమస్త మందతోనూ సమస్త పనివారితోనూ పన్నెండు మంది పిల్లలతోనూ ఆఖరికి యబ్బోకు రేవు చేరుకున్నాడు యాకోబు.
ఆ ప్రాంతంలో విన్నాడు, మీ అన్న అయిన ఏశావు నాలుగు వందల మందితో ఖడ్గములు పట్టుకుని బయలుదేరి బయ వస్తున్నాడు నిన్ను ఎదుర్కోవడానికి, రేపు ఉదయం కల్లా నీ దగ్గరికి వచ్చేస్తాడు అని చెప్పినప్పుడు వెంటనే యాకోబు తన దగ్గర ఉన్న వారిని రెండు భాగాలు చేశాడు. మొదటి భాగములో మనం చూసిన వారమైతే లేయా, లేయాతో పాటు దాసులు, కొంత ధనము, కొంత మంద, కొంతమంది పిల్లలను ఒక గుంపుగాను, రెండు రాహేలును తన యొక్క దాస దాసీలను రేవు దాటించి తాను ఒక్కడే ఆ రాత్రి మిగిలిపోయాడు. యాకోబు జీవితంలో అంతవరకు దేవుని దగ్గరికి వెళ్ళకపోవడానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఇరవై ఒక్క సంవత్సరాలు దేవునికి దూరంగా బ్రతికాడు. అందులో ఒకటి, దేవునికి ఇరవై ఒక్క సంవత్సరాలు ప్రార్థన చేయలేదు. యాకోబు ప్రార్థన చేయడానికి వచ్చిన ఆటంకాలు ఏంటయ్యా అంటే, ఒకటి భార్యలు, రెండు పిల్లలు, మూడు దాసదాసీలు, నాలుగవది ధనము అని ఆస్తి. ఈ నాలుగును రేవు దాటించాడు. భార్యలను రేవు దాటించాడు, బిడ్డలను రేవు దాటించాడు, దాసదాసీలను రేవు దాటించాడు, తన దగ్గర ఉన్న సొమ్మును కూడా రేవు దాటించాడు. ఈ నాలుగే చాలాసార్లు దేవునికి దూరం చేస్తాయి, ప్రార్థన చేయకుండా చేస్తాయి. ఒకటి ఆ భార్య భర్తలు. మా ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చాడండి, మా ఆయనతో నేను ఉండాలి, లేదా మా ఆవిడని సంతోష పెట్టాలి అని చెప్పి భర్త భార్య. ఆ ఇంకా మనం చూసిన వారమైతే ఈ రోజే చికెన్ కూర తెస్తాడు, ఈ రోజే మటన్ కూర తెస్తాడు, వండి వెళ్ళాలంటాడు, సర్లే ఈ రోజు ప్రార్థన వద్దులే అనుకుంటాం. రెండోది వచ్చేమో పిల్లలు అన్నారుగా, అలాగే మూడోది వచ్చేమో దాసదాసీలు. దాసదాసీలు అంటే ఇంట్లో సరుకులు, కావాల్సిన అవసరాలు. ఈ అవసరాల కొరకు ఏం చేస్తామంటే ఈ రోజు కూడా డ్యూటీకి వెళ్ళిపోతాం, లేదా ఆదివారం కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు, డబ్బు కోసం డ్యూటీకి వెళ్ళిపోతారు. ఈరోజు చాలాసార్లు ప్రార్థనను ఏమండి దూరం చేసేవి ఈ నాలుగే. యాకోబు ఈ నాలుగు పక్కన పెట్టేస్తే ఎక్కడికి వచ్చాడు? దేవుని దగ్గర కూర్చున్నాడు. ఆ రాత్రంతా దేవునితో పెనుగులాడాడు. ఏం పొందాడట? ఆశీర్వాదాన్ని. ఆశీర్వాదం అంటే ఏంటి? చాలాసార్లు ఆశీర్వాదం అంటే ఇల్లు కొన్నాను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, పొలం కొన్నాను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఇవా ఆశీర్వాదాలు అంటే? అప్పుడు అప్పుడు దాకా యాకోబుకి ఇల్లు లేదా, పొలం లేదా, భార్య లేదా, బిడ్డలు లేదా, ఏమి లేదు, అన్నీ ఉన్న దేవుడు లేడు అంతే. ఈరోజు మనం దేవుణ్ణి బ్రతిమలాడితే దేవుణ్ణి అడగాల్సింది ఏంటో తెలుసా? నువ్వు నాతో ఉండాలి, నీవు నా పక్షమున ఉండాలి, నీవు నా పక్షమున నిలబడాలి. దైవజనులు కూడా ఓ చక్కని పాట రాశారు. పరమదేవుండి నా పక్షమై ఉండగా నరుడేమి చేయగలడు, ఆ పరమ జనకుండిన పక్షమై ఉండగా పాపహరుడేమి చేయగలడు? ఆ పరమ రక్షకుడే నా పక్షమై ఉండగా సైతానేమి చేయగలదు? ఏంటంట? మనుషులేమీ చేయలేరు దేవుడు మనతో ఉంటే. రోగాలు మన ఏమీ చేయలేవు, దెయ్యాలు మన ఏమీ చేయలేవు, ఏది మన ఏమీ చేయలేవు. మరి ఏదైనా మన ఏదైనా చేస్తుంది అంటే కారణం ఏంటంటే ఉండవలసిన వాడే మన దగ్గర లేడు. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, హోషేయ గ్రంథకర్త ఈ యాకోబును మన ముందు పెట్టి మొగసిరి కలిగిన వాడు దేవుణ్ణి పోరాడి గెలిచాడు, దేవుణ్ణి సంపాదించుకున్నాడు. ఈ రోజు మనం ప్రార్థన చేయవలసింది ఏంటో తెలుసా? ప్రభువా, నా అవిధేయతను బట్టి నేను నిన్ను దూరం చేసుకున్నానేమో, ఈ రోజైనా నీవు నా పక్షమున నిలవాలి, నాతో ఉండాలి, నా పక్షమున ఉండాలి. నీవు నా పక్షమున ఉంటే నాకు విరోధి ఎవడు? రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఆ పరమదేవుడే నీ పక్షమున ఉంటే నీకు విరోధి ఎవడుంటాడు? ఏ ఆయుధం నిన్ను ముట్టుకుంటుంది? దేవుడు అక్కడ ఒక మాట రాయించాడు, నిన్ను ముట్టిన వాడు నా కనుగుడ్డును ముట్టినవాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది మనకి ఏమీ సంభవింపకుండా చేయాలి అంటే ఈరోజు మనం చేయాల్సిన మొదటి ప్రార్థన, నీ మందిరానికి వచ్చిన నేను, నాతో నువ్వు రావాలి, నన్ను దీవించాలి, నన్ను ఆశీర్వదించాలి, నా పక్షములో నీ ఉండాలి, నాతో నీ ఉండాలి, నీతో నేను ఉండాలి. మనం సాగిపోవాలి. యేసుతో టీవీగాను పోదుమా, అడ్డుగా వచ్చు వైని గెల్వను యుద్ధనాదంబుతో పోదుమా, యేసుతో టీవీగాను పోదుమా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో మనం జీవించాలి. ఆయన తోడు, ఆయన నీడ, ఆయన కృప, ఆయన కటాక్షము కొరకు మనం బ్రతిమలాడాలి. ఊరికనే రాదు దేవుని కృప, ఊరికనే దేవుడు మన పక్షాన్ని వచ్చాడు. నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను అని సెలవిచ్చిన దేవుడు. అడగండి ఇస్తాను, పొందుకుంటారు. అడగకుండా మనం ఏమి పొందుకోలేము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం భక్తులము, మనము దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి అనుకుంటే ఆయన సన్నిధికి వచ్చిన మనము దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. అయ్యా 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 నన్ను దీవించు. దీవెనంటే డబ్బు కాదు, ఆస్తి కాదు, ఇల్లు కాదు, అంతస్తు కాదు, అన్నీ నీ ఉంటే నా దగ్గరికి అన్నీ వస్తాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ముగ్గురు స్నేహితులు ఉన్నారంట. ఒకనొక సమయంలో వారు వెళ్తా ఉంటే వారికి రాజుగారు ఆపదలో ఉండడం చూసి ఆ ముగ్గురు అంటే రాజుగారిని రక్షించారట. అప్పుడు ఆ రాజుగారు ముగ్గురిని చూసి, ముగ్గురికి తల ఒక వరం ఇస్తాను, లేదా ముగ్గురికి తల ఒక అవకాశం ఇస్తాను, మీకేం కావాలో చెప్పండి, అడగండి, నేను ఇస్తాను, నన్ను కాపాడినందుకు మీకు ప్రతిఫలం అన్నాడట. మొదటి వాడు అన్నాడట, నాకు ఇల్లు లేదు రాజుగారు, నాకు ఇల్లు కట్టించమని.
సరే, మొదట ఆయనకి ఇల్లు కట్టించాడంట. రెండోది మనం చూసిన వారమైతే రెండో వాడు అన్నాడంట, నాకు కావాల్సిన సదుపాయాలు మా ఊర్లో లేవు. సదుపాయాలు అంటే చాలా అవసరాలు ఉన్నాయి, కానీ ఒకే అవకాశం వచ్చింది. మూడో వాడు అన్నాడంట, అయ్యో నాకు మా మా ఊర్లో ఏమీ లేవు, మా ఇంట్లో లేవు, మా ఊర్లో లేవు, నాకు లేవు, నేనేం అడగాలి అని ఆలోచన చేసి ఒక ఒక మానవ అడిగాడంట, రాజుగారు ప్రతి ఆదివారం మా ఇంటికి మీరు రావాలి, నాతో కలిసి భోజనం చేయాలి, నాతో కలిసి రాత్రి పడుకోవాలి, ఆ ఆదివారం అంతా మీరు నాతోనే ఉండాలి అని కోరుకున్నాడంట. రాజుగారికి విచిత్రం అనిపించిందంట, ఏదో వరం కోరుకోమంటే నన్ను కోరుకుంటామేంట్రా బాబు అని. కానీ రాజుగారికి తెలియని విషయం ఏంటో తెలుసా? రాజుగారు ఆ పలానా వసంతవాడు వెళ్తున్నారనగానే భటులంట వసంతవాడికి కావాల్సిన రోడ్డు అంతా వేయించేశారంట. ఎందుకని రాజుగారు వెళ్తుంటే గతుకుల రోడ్లు వెళ్తాడా, వేసేసారంట రోడ్డు. రెండవది, రాజుగారికి ఇరవై నాలుగు గంటల కరెంట్ కావాలి కాబట్టి స్తంభాలు, వెలుతురికి లైట్లు, కావాల్సిన కొళాయి నీళ్లు. ఏమండి, ఈ వ్యక్తి ఇంట్లో భోజనం చేస్తాడు కాబట్టి ఆ వ్యక్తి ఉండే ఇల్లు ఏమంటే రేకుల షెడ్లో ఉంటాడా రాజుగారు, బిల్డింగ్ కట్టి ఇచ్చేసారంట. ఏమంటే రాజుగారు భోజనం తీసుకొచ్చి పెట్టేశారంట. ఆ రాత్రి రాజుగారు ఏ ఇబ్బంది పడకూడదని ఏవేవి అవసరమో ఆ ఊరికి అవసరం తీరిందంట, ఆ ఇంటికి అవసరం తీరిందంట, ఈ వ్యక్తికి అవసరము తీరిందంట. వారం వారం ఏం అనుభవిస్తున్నాడంటే రాజభోగాన్ని అనుభవిస్తున్నాడు. మిగతా రోజులంతా శ్రమ అనుభవించవచ్చు, కానీ ఆదివారం వచ్చిందంటే ఏమొస్తుంది ఆయనకి? రాజభోగం. నిజంగా నేను అంటాను, ఒక క్రైస్తవుడుగా మన ప్రతి ఆదివారం మన దేవుడు మనం దర్శించే సమయం ఇది. కేవలం ఆదివారమే నేను అన్నగాని దైవ ఆరాధన దైవజనులు చదివించారు. యేసయ్య అంటే ఈరోజు రోజు మనం మనం దేవుడిని ఎలా అడుగుతాం, బతుకులు ఆడుకుంటాం. కానీ ఈ ఆదివారం అంటే దేవుడు నిన్ను ఎలా ఉంచుతాడంట, దేవుడేమో ఎలా ఉంటాడంట. నీకేం కావాలో అడుగమ్మా, నేను ఇస్తాను. నీకేం కావాలని అడిగినప్పుడు దేవుడు చేయి కిందకి వెళ్ళిద్దంట, మన చేయి పైకి వెళ్ళిద్దంట. మిగతా రోజులు బట్టి మన చేయి కిందే ఉంటుంది ఎప్పుడు కూడా. ఈ ఆదివారం అంట మనందరి బ్రతుకులు మార్చే రోజు అంట. అందుకని దేవుణ్ణి ఏం చేయాలి మనం? అడగాలి. నువ్వు రావాలి ప్రభువా, వారం వారం నాకు దీవెన కావాలి, వారం వారం అంటావా? నేను అంటా, నేనైతే ప్రతిరోజు నన్ను దర్శించు ప్రభువా. ఆయన ఉంటే ఏముండదు? ఇంట్లో చీకటి ఉండదు, ఒంట్లో బలహీనత ఉండదు, అనారోగ్యం ఉండదు, ఆర్థిక సమస్యలు ఉండవు, అప్పులు ఉండవు, ఇబ్బంది ఉండదు. ఏమిటి లోకంలో ఉన్న రాజుగారు వస్తేనే ఆ వ్యక్తికి అంత సదుపాయాలు అయితే, రారాజైన ప్రభు మనతో వస్తే ఇంకెంత అవకాశాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చేయాల్సిన మొదటి పని, దేవుడా నీవు నాతో ఉండాలి, నన్ను దర్శించాలి, నా జీవితంలో కార్యము జరగాలి అని దేవుణ్ణి అడగాలంట. రెండో మాట దగ్గరికి వస్తున్నాను చూడండి, యిర్మీయా గ్రంథము. దేవుణ్ణి ఏమని బ్రతిమలాడుకోవాలి? యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఏడవ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములను శిరసగు జనములకు బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి. యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజలను రక్షింపుము అని బ్రతుమాలుడి. ఏం చేయాలంటే దేవుడి దగ్గర నీ ప్రజలందరినీ రక్షించండి. చెప్పాలి. ఒకటేమో మన గురించి ప్రార్థన చేసుకున్నాం. ఇప్పుడు రెండోది ఏం చేయాలి చెప్పండి? దేవుణ్ణి అందరి గురించి ప్రార్థన చేయాలి. అయ్యా, ఈ వసంతవాడ గ్రామాన్ని రక్షించండి. ఇందులో నా బంధువులు ఉన్నారు, ఇందులో నా స్నేహితులు ఉన్నారు, ఇందులో నా రక్త సంబంధులు ఉన్నారు, ఇందులో నా సొరుసులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఆప్తులు ఉన్నారు. నేను పుట్టి పెరిగిన ప్రాంతం ఇది, నేను నివాసము చేస్తున్న ప్రాంతం ఇది. నా ప్రజలు నశించిపోవటం నాకు ఇష్టం లేదు. కేవలం నా ప్రజలే కాదు ప్రభువా, నీ ప్రజలు కూడా అని చెప్పంట రక్షకుడి దగ్గర రక్షణను గురించి బ్రతిమలాడాలి. చెప్పండి, ఏం చేయాలి? రక్షకుడి దగ్గర రక్షణను గురించి బ్రతిమలాడాలి. మన క్రిస్మస్ లాగానే ఏమంటాం? రక్షకుడు ఉదయించినాడట, మన కొరకే పరమ రక్షకుండు ఉదయించినాడట. ఎందుకు వచ్చాడు రక్షకుడు అంటే రక్షణ ఇవ్వడానికి, సమస్త జనులకు రక్షణ ఇవ్వడానికి. అదే ఆనందకరమైన మాట, శుభకరమైన మాట. ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు ఉదయించినాడు. రక్షకుడు దేనికోసం వచ్చాడంటే పాపములో, శాపములో, అంధత్వములో మూసుకుపోయిన మనోనేత్రములను తెరిచి రక్షణ ఇవ్వడానికి. కాబట్టి దేవుణ్ణి మనం ఏమని బ్రతిమలాడాలంటే, రక్షకుడా మా జనులకు రక్షణ దయచేయి. ఇంకా దేవుణ్ణి నమ్ముకున్న వారు కూడా చాలా మంది రక్షణ లేకుండా బ్రతుకుతున్నారు. ఈ మధ్యన ఒక ఆటో మీద మనం చాలా ఆటోల మీద చూస్తాం, అందరూ బాగుండాలి, అందులో మీకు కూడా తెలిసిపోయింది, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను బాగానే ఉన్నావు, మరి అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకున్న పెదాల మాటలేనా? గుండెలోంచి వస్తుంది ఆ మాట అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. రక్షకుడి దగ్గర అంట రక్షణ రక్షించబడిన ప్రజల కొరకు మనం అడగాలంట, ప్రభువా ఈ ప్రజలు రక్షణ పొందే ప్రజలుగా మనము ఉండాలి, రక్షణ పొందే వారముగా మనం ఉండాలి ప్రభువా, మేము ఉండాలి ప్రభువా అని బ్రతిమలాడుకోవటం. ఇక మూడవది మనం చూస్తున్న వారమైతే, సమయం లేదు, క్లుప్తంగా చెప్పేస్తాను. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో మందిరాన్ని గురించి, సంఘాన్ని గురించి బ్రతిమలాడాలంట. అయ్యా కాలిపోయింది మందిరం, గుమ్మాలు కాలిపోయినాయి, ప్రాకారం కాలిపోయింది అన్నప్పుడు నెహెమ్యా దేవుని దగ్గర ఉపవాసముండి బ్రతిమలాడుకున్నాడంట కొన్ని దినాలు అని బైబిల్ రాయబడింది.
ఏమని బ్రతిమలాడుకున్నాడంటే మళ్ళీ కట్టబడాలి, మన సంఘాలు కూడా, మన మందిరాలు కూడా, మన సహవాసం కూడా తిరిగి కట్టబడాలి. ఎవరెవరు దేవుని మందిరానికి రావట్లేదో ప్రభు వారందరినీ రప్పించారు అని మనం దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. ఎందుకంటే సంఘము కుటుంబం. ఈ రోజు నీ కులం వేరవచ్చు, మతం వేరవచ్చు, ప్రాంతం వేరవచ్చు, కానీ యేసు రక్తంలో కడగబడి ఒకే కుటుంబంగా మనం ఉన్నాం. అయ్యా పలానా వాడు రాలా, పలానా వ్యక్తి రాలా, పలానా సహోదరుడు రాలా, పలానా సహోదరి రాలేదు, మందిరము ఆ బాగుండాలి, మందిర నిర్మాణం బాగుండాలని మందిరాల కొరకు, విశ్వాసుల కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం, దేవుణ్ణి బ్రతిమలాడవలసిన వారమే ఉన్నాం. ఇక చివరిగా మనం చూస్తే కృతజ్ఞత చెల్లించాలి. దేవుడు మనకి ఎన్నో మేలు చేశాడు. అయ్యా నువ్వు నాకు చేసిన మేలు నీకు స్తోత్రములని దేవుని దగ్గర కృతజ్ఞత నిమిత్తము ఇంకా మేలు చేయ ప్రభువా, ఇంకా సహాయంగా ఉంటాను, ఇంకా మేలు చేయడు ప్రభువా, నీకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది నీకు మేలు చేయడానికి. అలాంటి మేలు చేసే వారి దగ్గర బ్రతిమలాడుకొని అయ్యా నాకు మేలు చేయమని అడగడంలో తప్పేముంది? కాబట్టి ఏమంటాడు కదా, కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా దేవుణ్ణి అడగడం మర్చిపోవద్దు. ఒకటి నీ గురించి అడగడం మర్చిపోవద్దు, నీ చుట్టుపక్కల వారి గురించి అడగడం మర్చిపోవద్దు, నీ సంఘాన్ని గురించి అడగడం మర్చిపోవద్దు. దేవుడికి చేసిన మేలును బట్టి దేవుడికి కృతజ్ఞత చెప్పడం కూడా మర్చిపోవద్దు. అట్టి ధన్యత, దీవెన, ఆశీర్వాదం దేవదేవుడు అడిగిన ప్రతి వారికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.